జోహార్ రాజశేఖర రెడ్డికి జోహార్, జోహార్ జోహార్ రాజశేఖర రెడ్డి జోహార్.
రేపులే ఎల్లుండి అంటే మర్నాడు 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ కూటమి ప్రభుత్వాన్ని మేల్కొలపడానికి, ఇంకా చెప్పాల్సి వస్తే కూడా మర్చిపోయినట్లు ప్రవర్తిస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని అట్లా గుచ్చి లేపడానికి 12వ తారీఖున యువత కోసం యువత పోరు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని ప్రకటించే వాళ్ళందరికీ కూడా కొన్ని అంశాలను చెప్పాలనుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు మనసు పెట్టి వినాలి, పని చేయాలి. కొన్ని విషయాలు అడిగి చెప్పించుకోకూడదు. 5 క్వార్టర్లుగా మీరు, అంటే బహుశా మీకు క్వార్టర్లు అంటే ఇంకో అర్థం వస్తుందేమో మీ గవర్నమెంట్లో, దాదాపు మీరు 3,700 కోట్ల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్కి బాకీ ఉన్నారు. పోయిన మన బడ్జెట్లోనేమో 2,600 పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని గౌరవంగా, మా ముఖ్యమంత్రి అనే గౌరవంతోనే మాట్లాడుతూ ఉన్నా నేను. ఈరోజు మీరు చెప్పుకునే ప్రతి అంశం కూడా చదువుతో ముడిపడిన అంశాన్ని మీరు గుర్తించాలి. చదువు మీద పెట్టే డబ్బులు అది సమాజానికి పెట్టే పెట్టుబడిని గమనించాలి. మీరు మాట్లాడుతూ ఉంటేనే అదేదో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నా వల్లనే వచ్చింది, నా వల్లనే వచ్చింది మాట్లాడుతూ ఉంటారు. అయ్యా, కంప్యూటర్లు డబ్బులు తెచ్చిపెట్టవు. కంప్యూటర్లు అమ్ముకునేవాడికి ఏమైనా కంప్యూటర్లు అమ్మితే డబ్బులు రావచ్చేమో.
ఎందుకంటే మీకు వ్యాపార లక్షణం ఉంటుంది. చాలాసార్లు మీరు నేను సీఎంగా కాదు సీఈఓగా ఉన్నాను ఈ రాష్ట్రానికి అని చెప్పిన సంగతి నేను గుర్తెచ్చుకుంటా ఉన్నా. నిరంతరం మీరు వ్యాపార ధోరణి అనేది కరెక్ట్ కాదేం కానీ వ్యాపార లక్షణాన్ని కలిగి ఉంటారని ఈ రాష్ట్రం అంతా అనుకుంటూ ఉంటుంది. మీకు ఒకే ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా నేను. ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, మేనేజ్మెంట్ సెక్టర్లో కావచ్చు, లేక డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు ఇంకా ఎట్లా చెప్పుకున్న అంశమే, దాదాపు అన్ని వృత్తి విద్యలు కావచ్చు, సామాన్యమైన కడు పేదవాడు కూడా చదువుకొని ఈ రోజున ఉద్యోగాలు చేస్తూ ఉన్నారంటే దానికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీ రియంబర్స్మెంట్, దాన్ని కంటిన్యూ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పూర్వ ముఖ్యమంత్రి. ఊరకనే రావు. ఈ రోజున IT బ్రాంచ్లో లక్షలాది మంది పిల్లలు ఉన్నారంటే అది మీ ఆలోచన కాదు, ఆ ఆలోచన రాజశేఖర రెడ్డి గారిది, తదనంతరం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. ఊరికే మాట్లాడితే IT నేను తెచ్చినా, బిల్డింగ్ కట్టినా, ఆడ కట్టిన హైటెక్ సిటీ బిల్డింగ్ ఏందో మాకు తెలుసు, ఆ చుట్టుపక్కల భూముల సంగతి మాకు తెలుసు, అందులో ఏది గొప్పది కూడా మాకు తెలుసు. కానీ ఈ రోజున IT సెక్టర్లో ఉన్న ఉద్యోగాలకి ఎవరినైనా సరే అడగండి, ఫీజులు తిరిగి కట్టడం అనే ప్రభుత్వమే కట్టడం, దానికి కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు, కేవలం అర్హత అనే దాని మీదనే కట్టిన సంగతికి గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ మీ వలన చదువులు కుంటుపడే అవకాశం ఉంది. అక్కడక్కడ వింటున్నాం, హాల్ టికెట్లు ఇవ్వడం లేదు, సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని వింటా ఉన్నాం. మీరు మొత్తం బకాయిలు కట్టాలి. దాదాపు 3,700 కోట్లు ఉన్నాయి అవి. మీరు పెట్టిందేమో 2,600 కోట్లు. అప్పులు కడతారా? వచ్చే ఈ సంవత్సరంలో ఖర్చు పెడతారా? మీకు అర్థం కావాలా? మాకైతే భయం వేస్తూ ఉంది. ఎందుకంటే మీ బ్రెయిన్లో, మీ యొక్క ఆలోచనలో చాలా కీలకమైన మార్పులు ఉంటాయి మిగతా వాళ్ళకంటే కూడా. కనుక ఫీ రియంబర్స్మెంట్ డబ్బులన్నీ కట్టేయాలి మీరు. వచ్చే సంవత్సరానికి కూడా బకాయిలను కూడా చూసుకోవాలని మిమ్మల్ని నిద్రలేపడం కోసం, మీకు చెప్పడం కోసం సాగిస్తున్న కార్యక్రమం ఒక పోరు. 12వ తారీఖున యువత పోరు పేరు మీద ఈ విషయాన్ని మీ కలెక్టర్ల ద్వారా మీకు తెలియజేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో.
అట్లాగే మీరు పోయిన మీ గవర్నమెంట్లో కూడా, అంటే పునర్వ్యవస్థీకరణ తర్వాత ఏర్పడిన రాష్ట్ర నూతన రాష్ట్రంలో కూడా మీరు చెప్పారు నిరుద్యోగ భృతి ఇస్తాను నేను అని. నిరుద్యోగ భృతి, నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారో మీ పార్టీలో వాళ్ళకి అడిగితే చెప్తారు. కానీ నిరుద్యోగ భృతి మీరు ఇవ్వలేదు. ఈ సంవత్సరం పోయే ఎన్నికల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఆ రోజు మీరు చెప్పి కల్పించే అనేకమైన మాయా సత్యకి దూరమైన విషయాలు, అబద్ధాలు, దాంట్లో ఇది ఒక్కటి. మేము వస్తేనే నిరుద్యోగ యువత అసలుకి అప్లికేషన్లు అడుక్కునే కష్టపడతా ఉన్నారు, పోయే కష్టపడితే ఇట్లా రకరకాల మీరు ఎన్ని మాటలు మాట్లాడారు, రాసుకున్న మాటలు మాట్లాడారు. మీరు 3,000 రూపాయలు ఇస్తా నేను ప్రతి నిరుద్యోగికి అని ప్రకటించారు మీరు. అంటే ఎలక్షన్లో గెలవడం కోసం మా పిల్లల యొక్క మనసులతో మీరు ఆడుకున్నారా? వాళ్ళకు ఆశలు రేకెత్తించారా మీరు? తీరా చూస్తే అట్లే అనిపిస్తుంది. ఒక్క పైసా దాని గురించి పెట్టడం కానీ, ఒక్క పదం దాని గురించి వాడడం కానీ మాకు కనపడలేదే. నిరుద్యోగ భృతి అనేది మొత్తం దాన్ని మర్చిపెట్టే కార్యక్రమంగా చూస్తూ ఉన్నాం. సంపద లేదనే మాట మాట్లాడద్దండి ముఖ్యమంత్రి గారు, అట్లాగే ఆయన డిప్యూటీ సీఎం గారు, మిగతా అనేక బీజేపీ వెనకల ఉంటుంది. మీకు అచ్చంగా అప్పుల్లోనే 7,000 కోట్లు మిగిలాయి, 7 లక్షల కోట్లు మిగిలాయి మీకు అచ్చంగా. చాలా అదృష్టవంతులు మీరు. 14 లక్షల కోట్లని మీరు పలుమార్లు చెప్పారు, అన్ని మీటింగుల్లో చెప్పారు. అధికారం వచ్చినాక మీరు ఆర్థిక శాఖ రివ్యూ చేసినప్పుడు చెప్పారు. గవర్నర్ చేత 10 లక్షల కోట్లని ప్రకటించారు. అంటే అన్ని కోట్లే. అట్లాగే బీజేపీలో ఉన్న ప్రెసిడెంట్ గారు పురంధేశ్వరి గారు 12 లక్షల కోట్లు ఉంటే మీరేం సరిగ్గా మాట్లాడరని ఢిల్లీకి కూడా పోయి వచ్చారు. మొన్న అసెంబ్లీలో మీ మంత్రి ప్రవేశపెట్టిన అప్పుల లెక్కలు చూస్తే 7 లక్షల కోట్లు దాట్లే. అందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు ఎంత? 3.5 lakh crores ఆ మధ్య, not even 4 lakh crores. కనుక మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, అప్పుల్లోనే మిగిలి ఉన్నాయి. మీకు వడ్డీ డబ్బులు కూడా మిగులుతాయి. ఎందుకంటే మీరు వడ్డీ చాలా కడుతున్నాం చాలా కడుతున్నాం అంటున్నారు కదా, వడ్డీ కూడా 7 లక్షల కోట్లు మిగిలిపోయాయి. సంపద లేదనే మాట కాదు, మాట మీద నిలకడ లేనితనం తప్ప ఇంకోటి కారణం సంగతి ఇక్కడ నేను గుర్తు చేస్తూ ఉన్నా. దయచేసి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు ఇవాళ మీరు చెప్పిన మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఈ సంవత్సరానికి ఇప్పటికే 4 లక్షల ఉద్యోగాలు దాదాపు రమారమి రావాలి. ఉద్యోగ కల్పన అంటే ఎట్లా ఉంటుందో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని, మీకే ఇబ్బంది లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడండి. ఉద్యోగాల కల్పన, యువకుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో వాళ్ళు మీకు సలహా ఇస్తారు.
మనం చూసాం మీ దగ్గరే, మీరు చెప్పిన లెక్కల్లో చాలా కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చాయని చెప్పారు మీరు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, అన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా. కనుక ఉద్యోగం అన్నా ఇవ్వాలి మీరు, నిరుద్యోగ భృతి అన్నా ఇవ్వాలి. ఉద్యోగాల మాట లేదు. మాట్లాడితే mega DSC, mega DSC, mega DSC 16,000 16,000 16,000. మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఆఖరికి మెగా డిఎస్సి నువ్వున్నా నువ్వు లేకపోయినా, ఇంకొకరున్నా ఇంకొకరు లేకపోయినా టీచర్ల ఉద్యోగాలు ఖాళీ అయితే ఉద్యోగాలు ఫిలప్ చేయాలా? కాబట్టి 16,000కే మెగా డిఎస్సి అంటే ఎట్లా? 1,00,000 ఉద్యోగాలు ఒక్కసారి ప్రకటించిన ప్రభుత్వాల్లో పనిచేసిన వాళ్ళం మేమందరం. కాబట్టి మీరు నిరుద్యోగుల గురించి మీకు ఏమాత్రం ఆలోచన లేదు. కనుక మీరు నిద్రపోతున్నట్లు నటిస్తూ ఉన్నారు. నిరుద్యోగుల పట్ల మీకు వినపడనట్లు, కనపడనట్లు, మీరు చూస్తున్నా చూడనట్లు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. మీ యొక్క లక్షణాన్ని, ఇది మీ ప్రభుత్వం యొక్క లక్షణాన్ని బయట పెడుతుంది. ఎందుకంటే నాకు బాగా గుర్తుంది, ఒకానొకప్పుడు ఈ రాష్ట్ర దేశ ప్రధాని ఏం మాట్లాడు గుర్తుకుంది నాకు ఉద్యోగాలపైన. అదే బాపతే కదా, మీరందరూ కూడా ఒకే కూటమి కదా. ఇప్పుడు మీరు ఎన్డీఏలో మీరు మాట్లాడితే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చెప్తా ఉంటారు. కనుక తక్షణం నిరుద్యోగ భృతిని ఈ సంవత్సరం నుంచి అనౌన్స్ చేయాలి. ఇప్పటికే మిగిలించుకున్నారు మీరు, ఇప్పటికే మిగిల్చుకున్నారు. సంవత్సరం పాటు వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా మిగిల్చుకున్న డబ్బులు వాటితో కలిపి ఈ అసెంబ్లీ ముగిసే లోపలే మీరు ప్రకటించాలి నిరుద్యోగ భృతి ఇస్తామని కాంగ్రెస్ వైసీపీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా. దీన్ని కూడా మరొకసారి గుర్తు చేసేందుకోసం ప్రజల పక్షాన, యువత పక్షాన 12వ తారీఖున కలెక్టర్ని కలిసే కార్యక్రమం. ఎందుకంటే దుర్మార్గమైన అంశాన్ని మీ ద్వారా ప్రజలకి, అట్లా ప్రజల ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వ్యాపార దృక్పథానికి కూడా అంతుంటుంది. వ్యాపారానికి కూడా అసలుకి ఏదో ఒక అవధి, ఒక బార్డర్ పెట్టుకొని పనిచేస్తూ ఉంటారు. మీ ఆలోచన నాకు అర్థం కావడంలో ఎక్కడైతే లాభాలు ఉంటాయో, ఎక్కడైతే ప్రజల యొక్క ఆశ ఉంటుందో ఆ ఆశ మీద వ్యాపారం చేసే వాళ్ళని ప్రోత్సహిస్తారు మీరు. అందులో ప్రధానంగా విద్యా, వైద్యం. ఈ రోజున విద్యారంగంలో ప్రైవేట్ స్కూళ్ళ యొక్క ఆధిపత్యానికి కారణం మీరు కాదా? అట్లాగే ఆ చైన్ ఆఫ్ స్కూల్స్ మధ్యలో గొడవ వస్తే ప్రైవేట్ స్కూల్లో కూర్చొని పంచాయతీలు చేసింది కూడా బహుశా మీకు సంబంధించిన వాళ్ళే అనుకుంటా నేను, చైనా బ్యాచ్లకి. ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇన్నేళ్ల కాలంలో 11, 12, 11 అనుకుంటా, 11 మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పక్షాన ఉంటే ఒకే ఒక్కసారి దాదాపు 8,000 కోట్ల రూపాయల ఖర్చుతో 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలని స్టార్ట్ చేసిన, ప్రారంభించాలని ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనానికి ఈ రాష్ట్రం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా అంతటి సాహసోపేతమైన చర్యల్ని కానీ పనులు కానీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారే చేయగలరు. ఆ విషయాన్ని నాకు ఎవరు చేయలేరు. మీరు వాటిని ఇప్పటికే 5 కళాశాలలు పనిచేస్తూ ఉన్నాయి. పులివెందుల పూర్తి అయింది, అల్లూరి సీతారామరాజు పూర్తి కావచ్చింది. మీరు ప్రభుత్వం లేకొస్తేనే మీరు చెప్పిన మాట ఏంటంటే దీనికి మా చేత కాదు, ఇచ్చిన సీట్లు వెనక్కి తీసుకోండి. మీకేం అనిపించడా లేదా? మీకేం అసలు మీకు సోయగులు లేదా? మీరు ఎట్లా రాస్తారు? ప్రభుత్వం మామూలుగా మెడికల్ కాలేజ్ సీట్లు పెంచండి పెంచండి అని ప్రభుత్వాలు మాట్లాడుకుంటూ ఉంటాయి. మీరు మాత్రం మాకొద్దు, మనకు ఆడ హాస్టల్ లేదు, హాస్టల్ కూడా పెట్టలేనంత దుర్మార్గంగా మీరున్నారా? తెచ్చిన 1,00,000 కోట్ల అప్పులుగా 20-30 కోట్లు పెట్టేస్తే హాస్టల్ వచ్చేసేది కదా. కానీ మీ మనసులో ఒక దురాలోచన, వ్యాపార దూరాలోచన, అంటే మీ యొక్క ఫిలాసఫీ అది, మీ తత్వచింతన అది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మేము ఇచ్చేస్తాం, స్థలమంట, బిల్డింగ్లంట, ఆయన ఎవరు వస్తాడట, నడిపిస్తాడట. మీకు అట్లా కనిపిస్తుంది. కానీ మాకు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల భవిష్యత్తు, వాళ్ళ ఆరోగ్యం మాకు కనిపిస్తుంది. టెరిషరీ కేర్ మెడికల్ కళాశాలకు సంబంధించిన అత్యున్నతమైన వైద్యం అన్ని జిల్లాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో అందే ఒక ప్రక్రియ అది. పేద ప్రజల, మధ్యతరగతి ప్రజల యొక్క ఆరోగ్యం పైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉన్న ఆశ, నమ్మకం, చిత్తశుద్ధి అది. అంతేకాదు, ప్రభుత్వ నియమాలకు లోబడి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల వాళ్ళు ప్రభుత్వం ఉన్న ఫీజులతోనే చదువుంటే చాలు, చదువుకోగలిగితే చాలు, పేద బీద అందరూ కూడా ఆఖరికి అక్కడికి చదువుకునే డాక్టర్లు అయ్యే ప్రక్రియ అందులో మీకు కనపడడం లేదా? మీరు ఎంతమంది ఆశల్ని చిదిమేస్తారో మీకు అర్థం కావడం లేదా? 50% సీట్లు మేనేజ్మెంట్ కోటాకు పోతే 50% సీట్లు మిగులుతాయి ఇక్కడ. అందులో మళ్ళా ఏ కేటగిరీ, బి కేటగిరీ. ప్రభుత్వంలో ఉంటే అన్నీ ఒకే కేటగిరీనే కదా. ఎలిజిబిలిటీ ఉంటే, బాగా చదువుకుంటే, మార్కులు వస్తే పిల్లలు చేరుతారు. నేను ప్రత్యక్షంగా చెప్తా ఉన్నాను, నేను చదివిన ధర్మవరం జగజ్జీవన్ రామ్ నగర్లో ఉన్న మున్సిపల్ స్కూల్ నుంచి ఎండి చేసేంత వరకు నాది ప్రభుత్వ విద్య, నాది ఆఖరికి అంతా ప్రభుత్వం చదువుకున్నా నేను.
కాబట్టి నేను చదువుకోగలిగిన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నేను గుర్తు తెచ్చుకుంటా ఉన్నా, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. భారత రాజ్యాంగం ఆయన అమలు చేసిన వాళ్ళు. మరి మీరు దీన్ని దూరం చేసే ప్రక్రియ మీ ఆలోచన విధానం ఇది. ముందు మానేయండి, పిల్లలు చదువుకునే అవకాశం కల్పించండి. ప్రభుత్వ రంగంలో మీరు కూడా ఎట్లాగూ బోర్డులు మార్చి మీ పేర్లు వేస్తారు కదా ప్రభుత్వాలు మారినాక. నేను చూసా చాలాసార్లు, నేను ఓపెన్ చేసిన వాటికి కూడా ఆఖరి ఇప్పుడే ఒకసారి చూసి వచ్చా, నా బోర్డు పీకేసి మీ బోర్డు వేసుకోలేరు అక్కడ ఆఖరికి. సో బోర్డు మార్చడమే కదా, ఇబ్బంది ఏం లేదు. 17 మెడికల్ కళాశాలలు మొత్తం ప్రభుత్వ రంగంలోనే జరపాలి. మీరు దాన్ని గుర్తు చేయడం కోసం, మీ పైన ఒత్తిడి చేయడం కోసం కూడా, ఆఖరికి మీ యొక్క దుర్మార్గమైన ఆలోచన విధానాన్ని అడ్డుకోవడం కోసం కూడా 12వ తారీఖున ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం యువత పోరులో. నేను ఈ పొద్దు నిన్న మొన్నటి నుంచి ఒక వార్త వింటా ఉన్నా, డీమ్డ్ మెడికల్ కళాశాలలు అంట. ఇప్పటికే ఒక డీమ్డ్ మెడికల్ కళాశాల మీ బంధువులకు ఎవరికో ఉన్నట్లు నాకు గుర్తు. డీమ్డ్ మెడికల్ కళాశాల అంటే రిజర్వేషన్లు ఉండవు, ఫీజులు వాళ్ళ ఇష్టం, ప్రైవేట్ ఎస్టేట్ ఒక విద్యా ఎస్టేట్గా మారిపోతాయి అవి. అంటే చివరికి ఈ రోజున డీమ్డ్ అనే పేరు మీద ప్రైవేట్ సంస్థానాలని, విద్యా సంస్థానాలని, వైద్య విద్యా సంస్థానాలని స్టార్ట్ చేసి అందులో ఏ రూలు, ఏ ప్రభుత్వ రూలు ఉండదు, ఏ రిజర్వేషన్ ఉండదు, ఏ ఉండదు. విద్యను డైరెక్ట్గా అణగారిన వర్గాలకి దూరం చేసే ప్రక్రియ అది. వైద్య విద్యను కానీ మిగతా అంశాల్లో కానీ వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు అటువంటి ఆలోచనలు మానేయాలి. మీరు ఈరోజు కూడా వైద్యం అనేది చాలా భారమైన అంశంగా ఉంది. ఆనాటి ఆరోగ్యశ్రీ తర్వాత కూడా ఇప్పటికీ మొన్నైతే మీరు ఆరోగ్యశ్రీ కూడా దాదాపు దాన్ని ఏదో మర్చిపెట్టేసేట్టున్నారు. ఆఖరికి మీరు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తామని, ఎప్పుడు ఆ కంపెనీకి ఇస్తాం, ఈ కంపెనీకి ఇస్తాం, ఇదే ఆలోచనే. ప్రభుత్వం ఉండేది పరిపాలన అంటే పరిపాలన ఇది కూడా భాగమే. పరిపాలన అంటే హుకుములు జారీ చేయడం, ఉత్తర్వులు ఇవ్వడం, లేకపోతే మీకు కాని వాళ్ళ గురించి మాట్లాడడమే కాదు. ఆఖరికి పరిపాలన అంటే ప్రజల సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి కూడా ఉంటున్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మళ్ళీ మీకున్న దృక్పథాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు భారత రాజ్యాంగాన్ని అనుసరించి, భారత ప్రజల మనోభావాల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మనోభావాలను అనుసరించి మీరు పరిపాలన చేయాలి, మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అంతేగాని ప్రతి దాన్ని కూడా లాభ నష్టాల బేరు చేసుకుంటూ, ఏమి లాభ నష్టాలు ఉంటాయి విద్యా వైద్యంలో? మంచి పిల్లలు బాగా చదువుకొని బయటకు వస్తే, వాళ్ళు ఉద్యోగాలు చేస్తే, ప్రొడక్షన్ లేకపోతే ఈ రాష్ట్రానికి సంపద వస్తుంది, రాష్ట్రానికి గౌరవం వస్తుంది. మంచి ప్రభుత్వ డాక్టర్లు తయారై అన్ని స్కూళ్ళల్లో డాక్టర్లు, అన్ని ఊర్లలో డాక్టర్లు పనిచేస్తూ ఉంటే, నాణ్యత కలిగిన, పేద ప్రజల పట్ల ప్రేమ కలిగిన డాక్టర్లు ఉంటే వైద్యం అందరికీ అందుబాటులోకి వస్తుంది, కొద్ది మందికి కాకుండా.
కనుక మీరు ఈ మూడు అంశాలని గమనించండి. మీరు నేను చాలా బాధపడుతున్నాం, అలాంటి వాళ్ళు చూసి ఏం ఆలోచిస్తారో మాకు అర్థం కావడం లే. దయచేసి మీరు పులివెందుల మెడికల్ కళాశాలకు పోండి, ఆ మెడికల్ కళాశాల చూసి రండి. పూర్తి స్థాయిలో భవనాలు ఉన్నాయి, అక్కడ ఫంక్షనింగ్కి రెడీగా ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఊరని, జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారని దాన్ని ఆపడం అన్నది ఎంత దౌర్భాగ్యం అంటే, ఆ గ్రామీణ ప్రాంతాల్లో అత్యున్నతమైన వైద్యాన్ని మీరు నిరాకరించడం ద్వారా ప్రజల ఆరోగ్యానికి భంగం కలిగించడం, వారి నమ్మకానికి ద్రోహం చేయడం మంచిది కాదు. ఇది కడప జిల్లాలో అనంతపురం జిల్లా నా కాన్స్టిట్యున్సీ దాని పక్కనే ఉంటుంది. పులివెందుల్లో మెడికల్ కళాశాల అంటే కదిరి, పులివెందుల, ఆ పక్క ఊర్లు, ఆ తర్వాత అనంతపురం జిల్లాలోకి వస్తే మా సింగనమల, తాడిపత్రి. కనుక ప్రైవేట్ మెడికల్ కళాశాలలు సంగతి చూస్తూ ఉన్నాం. వేలాది పిల్లకాయలు సీట్లు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రైవేట్ కాలేజీలకు పోవాలంటే లక్షల కొద్దీ డబ్బులు కట్టాల్సిన పరిస్థితి. పీజీ సీట్లకి కోట్లని అంటా ఉన్నారు. కనుక దీన్ని ఆపమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ప్రకటించాలి. మీ మంత్రి గారు ప్రకటించారు వైద్య ఆరోగ్య శాఖ అప్పుల్లో ఉందని. ఎందుకో నాకు అర్థం కావడంలే. మీ భాష వ్యాపార భాష. మీరు రాజకీయాల్ని వ్యాపార దృష్టితో చూస్తారు. మీరు రాజకీయాల్ని, పరిపాలనని ప్రజల దృష్టితో చూడాలా, ప్రజల సంక్షేమం దృష్టితో చూడాలా. అది కావాలంటే మీ పూర్వ ముఖ్యమంత్రులు, ఇంతకుముందు కూడా మాట చెప్పాను నేను, కావాలంటే మీ పూర్వ ముఖ్యమంత్రులను కూర్చోబెట్టుకొని మాట్లాడండి ఎవరైతే ఉన్నారో. ఇంకా ముఖ్యంగా రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టి మాట్లాడుకోండి మీరు, అక్కడ తప్పేం లేదు. ఆ ప్రతిపక్ష హోదా ఇస్తే, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే ఇటువంటి మంచి మాటలు మీకు చెప్తారు కదా. మంచి మాటలు వినాల్సి వస్తున్న భయంతోనే మీరు దాన్ని ఏం మాట్లాడకుండా చేస్తారు. సో ఈ మంచి మాటలు చెప్తా ఉన్నాం మేము. ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని మాట నిలబెట్టుకున్న వ్యక్తిగా నిలబడమని కోరుతా ఉన్నా. మా ముఖ్యమంత్రి మాట నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నా. నాకు బాగా గుర్తుంది, విశ్వసనీయత గురించి చర్చ జరిగినప్పుడు ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారు చెప్పిన పదాలు మర్చిపోయినా కానీ అర్థం ఇదే, విశ్వసనీయత నీకు నాకు పోటీ పెడితే అని అన్నాడు. ఆఖరికి గుర్తెచ్చుకోండి, ఇద్దరు బహుశా రాజకీయాల కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఇద్దరు ఫ్రెండ్స్ కూడా మీరు ఆఖరి. కనుక విశ్వసనీయత సాధించడం అంటే ప్రజల పక్షాన నిలబడ్డం, వాళ్ళు అడిగినా అడగకపోయినా మేలు చేయడం, వాళ్ళ ముందుది లాగేసుకోవడం కాదు.